నటరాజస్వామి విగ్రహాన్ని మీరందరూ చూసుంటారు. కానీ 99% మంది ఆయన పాదాల కిందున్న ఆ భయంకరమైన రూపాన్ని అస్సలు గమనించుండరు. శివుడు అతన్ని చంపలేదు, కేవలం తొక్కి పట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? ఈ సత్యాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకండి. శివుడి పాదం కింద నలిగిపోతున్న ఆ రూపం పేరు అపస్మారుడు. ఇతను కేవలం ఒక రాక్షసుడు మాత్రమే కాదు, మానవునిలో ఉండే అహంకారానికి, అజ్ఞానానికి ప్రతిరూపం. పూర్వం అడవిలో ఉన్న కొందరు మునులకు తమ జ్ఞానం పట్ల అహంకారం పెరిగింది. వారి యజ్ఞం నుండి పుట్టిన శక్తులే పాములు, పులులు మరియు చివరిగా ఈ అపస్మారుడు. ఈ జీవి వారిలోని ఆధ్యాత్మిక అజ్ఞానం మరియు అహంకారం నుండి పుట్టాడు. అపస్మారుడు లోకంలో అజ్ఞానాన్ని వ్యాపింపచేస్తూ పండితులు తమ జ్ఞానాన్ని మరిచిపోయేలా చేస్తున్నప్పుడు శివుడు నటరాజ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన యుద్ధం చేయలేదు, బదులుగా తన ఆనంద తాండవం ప్రారంభించాడు. శివుడు అపస్మారుడిని పూర్తిగా చంపలేదు, కేవలం తన కుడి కాలుతో తొక్కిపట్టి ఉంచాడు. ఎందుకంటే లోకంలో అజ్ఞానమనేది పూర్తిగా నశించదు. అజ్ఞానం లేకపోతే జ్ఞానానికి విలువ ఉండదు. కాబట్టి ఆ అజ్ఞానమనే అపస్మారుడు తలెత్తకుండా అదుపులో ఉండేలా శివుడు తన పాదం కింద అదిమి ఉంచాడు. మీ విజయానికి అడ్డుపడుతున్న మీలోని అహంకారాన్ని కూడా ఇలాగే అణిచి ఉంచండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే Parvathi Putra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.